S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
Hi, నమస్తే, welcome to iDream. Hi Praveen అన్న, ఎలా ఉన్నారు?
అన్నా నమస్తే. సూపర్.
ఏంటి అసలు మీడియాలో ప్రవీణ్ అన్న కనిపించడం చాలా అరుదు. ఎందుకని అసలు? అంటే మీడియా ఫోబియా అనే ఏమన్నా?
అలా ఏం లేదన్నా, మీడియా లేకుండా ఎలా అన్నా మా సినిమాల ప్రమోషన్ అది అది
ఆ, అంటే ఇంటర్వ్యూలు ఇవన్నీ చాలా తక్కువ అనమాట. మీరు ఎక్కువ పని చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు కానీ.
పని అని కాదన్నా, ఎక్కువ భయపడింది టు బీ ఫ్రాంక్ నీకు చెప్పడానికి, నీ ఇంటర్వ్యూ ఇచ్చి వెళ్ళిన తర్వాత యూట్యూబ్లో చిన్న చిన్న క్లిప్లు కట్ చేసి తమ్నైల్స్ పెడతారు కదన్నా, అవి చాలా దారుణంగా ఉంటాయండి.
ఓకే.
అవి ఎవరు పెడతారో నాకు తెలియదు కానీ దానికి భయపడి ఇంతకాలం యూట్యూబ్ ఇంటర్వ్యూలు ఇవ్వలేదన్న అసలు.
హ్మ్. ఓకే.
సో ఇవాళ నీకు నీకు నాకు ఉన్నదని పెద్ద పెద్ద వాళ్ళు అడిగితే కూడా సార్ మీకు దండం పెడతా, ఇది ఇది పరిస్థితి.
Thank you ఒప్పుకున్నందుకు. <laughs> ఓకే. ఆ!
ఎందుకంటే ఆ తమ్నైల్స్ ఎంత దారుణంగా పెడతారంటే మీకు తెలియదు కదా, మళ్ళీ అవి రిపీట్ చేసుకుని ఆ టాపిక్ని మళ్ళీ రిపీట్ చేయడం నాకు ఇష్టం లేదు.
హ్మ్. అవును.
కానీ దానివల్ల ఎక్కడి నుంచో ఊరు నుంచి ఫోన్ చేసి ఏంటి ఇదంట కదా ఇదంట కదా అని అడుగుతుంటే ప్రశాంతంగా ఉన్న వాళ్ళు ఉన్న జీవితంలోకి ఆ ఫోన్లు వచ్చి ఎంత డిస్టర్బ్ చేస్తాయి అంటే ఆ తమ్నైల్స్ పెట్టే వాళ్ళకి వాళ్ళకి ఎంత అంటే మరి ఏ రకమైన లాభం ఉందో నాకు తెలియదు కానీ మీకు వచ్చే లాభం కంటే మే మేము సఫర్ అయ్యేది ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అనవసరంగా. హ్మ్. ఓకే.
అదైతే వాళ్ళకి చెప్పాలనుకున్నాను నేను.
ఓకే. ఓకే. అంటే ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా మీరెక్కడైనా ఈవెంట్‌కొచ్చినా అవి థంబ్‌నెయిల్స్‌లో ఎళ్ళిపోతుంటాయి. థంబ్‌నెయిల్‌లా పెట్టేస్తుంటారు అవి.
ఎక్కువ అన్న ఇప్పుడు ఇప్పుడు నేను ఉన్నానన్న,
ఆ! ఆ!
పెద్దోళ్ళు ఎవరో మాట్లాడితే ఇప్పుడు మనకు ఒక విషయం తెలియాలంటే ఎవరైనా చెప్పాలి ఆర్ ఎక్కడైనా చదవాలి.
హ్మ్. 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 ఓకే.
మనం అంత జీవిత సారాన్ని ఏమి <laughs> కాసి వడబోసామని చెప్పడానికి ఇంకా టైం ఉంది, చెప్పే వయసు వచ్చినప్పుడు చెప్దాం.
ఓకే.
పెద్దోళ్ళు చెప్పింది వింటూ ఉంటాను నేను, ఎక్కువ వింటాను. అందుకే మన మన ఆడియో ఫంక్షన్లో కూడా ఎక్కువ thanks చెప్పేసి సినిమా ఆశీర్వదించడానికి అంతవరకే మాడతాను నేను పెద్దగా.
ఓకే. కానీ ఈ ఇంటర్వ్యూ విషయంలో మాత్రం మీరు అలా సఫర్ అవ్వకుండా, రాంగ్ థంబ్‌నెయిల్ ఎళ్ళకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు assurance డెఫినిట్‌గా.
Thank you అన్న, thank you so much.
<laughs> మీరు లోపల ఏది మాట్లాడారో అదే ఉంటది ఖచ్చితంగా థంబ్‌నెయిల్.
అంతే,
ఏంటి భయ్యా ఎలా ఉంది జర్నీ?
బాగానే ఉందన్న.
హ్మ్.
దిల్ రాజు గారు ఇచ్చారు ఫస్ట్ అవకాశం, కొత్త బంగారు లోకం. అప్పటి నుంచి అలా
డైరీ అసలు ఖాళీ లేనట్టుంది కదా అసలు.
అలా ఉండదన్న, ఖాళీ వస్తూ ఉంటుంది ఒకసారి, క్యాన్సిలేషన్లు ఉంటాయి, వర్షాలు ఉంటాయి.
హ్మ్. ఆ! ఏదైనా క్యాన్సలేషన్ అయితేనే ఆ రోజు కొంచెం ఫ్రీ ఉండు.
అలానేం కాదు మరీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంత పని ఉండదు.
హ్మ్.
సండే ఎలాగో షూటింగ్ ఉండదు ఎప్పుడో కానీ మధ్య మధ్యలో ఒకటి రెండు రోజులు గ్యాప్లు వస్తూ ఉంటాయి ఎవరికైనా
హ్మ్. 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 అంటే ఒక సెవెంటీన్ ఇయర్స్ అయిందా మీరు జర్నీ స్టార్ట్ చేసి?
వస్తూ ఉంటుంది. టూ థౌజండ్ ఎయిట్ అన్న, eight eight October ninth,
'కొత్త బంగారు లోకం' first cinema. ఆ! So seventeen years two thousand eight ఈ సెవెంటీన్ ఇయర్స్ జర్నీ చూసుకుంటే ఏమనిపిస్తుంది అంటే ఆహ్, ఇప్పుడున్న ఒక ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న బె the best కమెడియన్స్‌లో ప్రవీణ్ ఒకరు.
seventeenth year running.
ఈ జర్నీ చూసుకుంటే ఎలా అనిపిస్తుంది? సెవెంటీన్ ఇయర్స్ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే.
అంటే నాకే కదన్నా, ఏ ఆర్టిస్ట్కైనా టెక్నీషియన్కైనా ఒక సంవత్సరం క్రితం చేసిన అవుట్ పెర్ఫార్మెన్స్ ఇంకోటి ఇంకోటి చూసుకుంటే ఇక్కడ ఇంకా బాగా చేయాల్సిందే అనిపిస్తుంది.
అవును.
సెవెంటీన్ ఇయర్స్ కాదు, థర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత నువ్వు ఈ క్వశ్చన్ నన్ను అడిగినా ఇంకా నాకు ఏదో చేయాలనే తపనే ఉంటుంది.
<chuckles> డెఫినెట్‌గా.
అది లేకపోతే నేను జర్నీ చేయలేను.
ఆ!
బట్ కొంత సాటిస్ఫాక్షన్, ఇక్కడికి వచ్చి రెండు వందల సినిమాలు చేసి మనం తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి అంటే అది ఖచ్చితంగా భగవంతుడి ఆశీర్వాదం, ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉంది.
అవును. హ్మ్. ఓకే.
ఇంకా ఏదో చేయాలని ఇది ఉంటుంది కదా, అది లేకపోతే జర్నీ కంటిన్యూ.
ఓకే. అదే సినీ సి తెలుగు సినీ పరిశ్రమలో మీకంటూ ఒక మార్క్ అయితే ఉంది. డెఫినెట్‌గా కమెడియన్‌గా. ఆ! సో, ఒక్కసారి రివైండ్‌లోకి వెళ్తే, ఒకసారి రివైండ్‌లోకి వెళ్తే అసలు మీ జర్నీ అసలు ఎక్కడ మీ నేపథ్యం ఏంటి అన్న అసలు?
నేపథ్యం మా ఊరు అంతర్వేది అన్నది అందరికీ తెలిసిందే, చాలా ఇంటర్వ్యూలో చెప్పాను.
హ్మ్.
ఫ్యామిలీ అంతా రైతు కుటుంబమే.
హ్మ్.
అక్కడ నుంచి వచ్చి ఇంక ట్రయల్స్ మొదలుపెట్టి కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయి, అదేదో ఒక షూటింగ్ దగ్గర సునీల్ గారు కనపడితే ఆయనకి నాకు ఎందుకో ర్యాపో కుదిరి, తర్వాత అలాగా ఒక పరుగు సినిమాకి,
హ్మ్. హ్మ్. అసలు ఆ సినిమాలోకి రావాలని ఎందుకు అనిపించింది అసలు? అంటే మనకు కుటుంబ నేపథ్యంలో ఎవ్వరు లేరు.
అది కాలేజీ రోజుల్లో పడిందన్న. లేదు, ఎవరు లేరు ఎవరు లేరు ఎవరు లేరు.
ఆ! కాలేజ్ డేస్‌లోనే.
కాలేజీ చదువుకున్నప్పుడు కొంచెం స్టేజ్ మీద అవి పెర్ఫార్మెన్స్లు చేసినప్పుడు మల్కీపురం డిగ్రీ కాలేజీలో అక్కడ చదివినప్పుడు పడింది యాక్టర్ యాక్టర్ అక్కడ పడింది.
హ్మ్. హ్మ్. అక్కడ బీజం పడింది యాక్చువల్లీ. ఓకే. అంటే ఒక పలానా చిరంజీవి గారినో, లేకపోతే ఎవరిని చూసి ఇన్‌స్పైర్ అయ్యి చిరంజీవి గారినో, బాలకృష్ణ ఒక ఆర్టిస్ట్ అంటూ ఒక ఒక హీరో ఉంటాడు మనకు హీరో.
గ్యారంటీగా చిరంజీవి గారిది లేకుండా ఎలా ఉంటుంది?
ఆ హీరోని చూసి ఇన్‌స్పైర్ అయ్యి సినిమాలోకి వచ్చినామని చాలామంది చెప్తుంటారు. అంటే మీరు ఇన్‌స్పైర్ అయిన హీరో ఎవరు అసలు?
నా ఫేవరెట్ హీరో చిరంజీవి గారు అన్న.
హ్మ్. హ్మ్.
ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్కి చాలామంది ఉన్నారు, రకరకాలుగా ఉంటుంది.
ఓకే.
సినిమా యాక్టర్ అవ్వాలని సినిమానే ఇన్స్పైర్ ఇన్స్పైర్ చేసింది.
సినిమా యాక్టర్ కావాలనుకుని మాత్రం చిరంజీవి గారిని చూసి అనుకున్నారా?
చిరంజీవి గారి ఫ్యాన్ అన్న.
ఆ! చిరంజీవి గారి అభిమాని.
చిరంజీవి గారిని చూసి ఇన్స్పైర్ అవ్వడం నేను హీరోని కాదు కదా, నేను కమెడియన్.
ఆ! ఒక ఆర్టిస్ట్ గదా!
హీరోలు ఆర్టిస్ట్గా అందరి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
ఆర్టిస్ట్ ఒక నటుడు అంతే. హ్మ్.
ఎక్కువ ఎయిటీస్లో పుట్టిన వాళ్ళకి నలుగురు హీరోలు అన్న.
హ్మ్.
అప్పటికి రామారావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు కృష్ణ గారు, ఇది తగ్గిన తర్వాత చిరంజీవి గారు, బాలయ్య గారు, నాగ్ సారు, వెంకీ సార్, వీళ్ళు వీళ్ళ ప్రభావం ఎక్కువ ఉంటుంది ఎయిటీస్లో పుట్టిన వాళ్ళు, ఎయిటీస్ తర్వాత పుట్టిన జనరేషన్కి.
ఓకే. ఓకే.
సో అన్నీ కలిపి మనం కూడా యాక్టర్ అయితే దానికంటే ఎక్కడో చదివాను, కళాకారుడు అనేవాడికి మరణం ఉండదురా, ప్రజల హృదయాల్లో ఉంటారు వాళ్ళు.
యెస్.
సపోజ్ పెద్ద ఆయన ఎన్టీ రామారావు వెళ్ళిపోయారు, ఆ తర్వాత ఎవరో రామారావు నైంటీ సిక్స్లో వెళ్ళిపోయారు, శివైక్యం అయ్యారు. తర్వాత ఒకటి రెండు సంవత్సరాలకి ఎవరో ఒక ఫ్రెండ్ నాతో అన్నది గుర్తు, రామారావుని మనం ఇంకా టీవీలో చూస్తాం, ఆయన వెళ్ళిన ఫీలింగ్ మనకు ఉంటుందా, మన మధ్యన భౌతికంగా లేకపోయినా ఆయన వెళ్ళిన ఫీలింగ్ మనకు లేదు కదా, అలా కళాకారుడిగా అది ఉండదా చూడటం కానీ అప్పుడు అనిపించింది, ఓహో ఇలా ఉంటుందా అని.
అవును. హ్మ్. ఇంకా ఆయన సినిమాలు టీవీలో చూడటం గాని చూసి హ్మ్. <chuckles> క
ప్లస్ అంతకుముందే ఆ స్టేజ్ మీద చేసినప్పుడు కొంచెం ఆ తొత్తర ఉండేది.
హ్మ్.
అది కొంచెం భగవంతుడు దిల్ రాజు గారి రూపంలో ఇచ్చాడు అవకాశం.
అంటే సినిమాలోకి రావాలి, సినిమాల్లోకి వెళ్ళాలి అని అనుకున్న తర్వాత ఖచ్చితంగా చదువు మీద ధ్యాస ఉండదు ఎవరికీ.
అంతకు ముందు కూడా లేదన్న పెద్దగా,
<chuckles> అవునా? యావరేజ్ స్టూడెంటా? పూర్ స్టూడెంటా మీరసలు?
ఏ యావరేజే
అంటే బంకులు కొట్టి సినిమాలకి ఆ!
గ్యారంటీగా కదా. లక్ష్మీ దుర్గా శ్రావణ శుక్రవారం ఇలాంటి భక్తి సినిమాలు కూడా ముప్పై సార్లు చూసేవాళ్ళు.
ఓకే. అంటే ప్రతి శుక్రవారం సినిమాకెళ్ళాల్సింది ప్రతిరోజు వెళ్ళాలి.
శుక్రవారం కాదన్న, ఇప్పుడు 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 థియేటర్స్ పెరిగిపోయినాయి.
ఆ!
ఇప్పుడు ఈస్ట్ గోదావరి అంటే రిలీజ్ సెంటర్లో కాకినాడ, రాజమండ్రి, అమలాపురం వరకు ఉండేది.
హ్మ్.
తర్వాత ఏదో తాటిపాకని కొంచెం ఎక్కడో రావులపాలెం లాంటిది ఎక్కడో ఎక్కడో వేసేవారు. ఇప్పుడు ప్రతిదీ రిలీజ్ సెంటరే. నెంబర్ ఆఫ్ రిలీజెస్ ఎక్కువైపోయినాయి.
ఓకే.
ఇదివరకు వంద రోజుల పోస్టర్ చూసేవాళ్ళం అన్న మనం.
అవును.
ఇప్పుడు వంద రోజుల పోస్టర్ ఎక్కడ చూస్తాం?
లేదు.
ఆ రెవెన్యూ రావడానికి వంద రోజులు పడితే ఇప్పుడు టూ వీక్స్లో వచ్చేస్తుంది అంతేగా.
అవును. ఇప్పుడు ఒక వారం సినిమాలే అన్నీ. ఆ! ఏదో అద్భుతంగా ఉంటే తప్ప. ఆ!
అవునన్నా, తొంభై రెండు ప్రింట్లతో రిలీజ్ అయింది అనేవారు.
హ్మ్.
ఇప్పుడు నాలుగు వందల ముప్పై రెండు ప్రింట్లు క్యూబ్ వచ్చింది కదా.
హ్మ్. <chuckles> అవును. క్యూబ్‌లో గదా! ఇప్పుడు టెక్నికల్‌గా మొత్తం మారుతుంది.
సో మా ఊరు వచ్చేసరికి మలికిపురం, తాటిపాక, అమలాపురంలో ఫిఫ్టీ డేస్ అయిన తర్వాత సినిమాలు వచ్చేవి పెద్ద హీరోలు.
ఓకే.
వచ్చినప్పుడు ఇంకా అక్కడ శుక్రవారం అని ఏం లేదు, ఎప్పుడు కుదిరితే అప్పుడు తింటాం, ఇంట్లో దెబ్బలు తినేయటం అన్నీ
హ్మ్. అన్ని సినిమాలు చూసేవాళ్ళా? ఈ సినిమా, ఆ సినిమా అని లేకుంటే అన్ని సినిమాలు చూసేవారా?
అన్నీ.
ఓకే. అంటే హైదరాబాదు అన్
ఇంక లక్ష్మీ దుర్గా శ్రావణ శుక్రవారం చెప్పిన తర్వాత
<laughs> ఇక ఏ సినిమా వదిలిపెట్టట్టు.
ఏనుగు యాక్ట్ చేసిందని లక్ష్మీ దుర్గ వెళ్ళటం ఏంటి.
<laughs> హ్మ్. ఓకే.
ఆ టైంలో ఎక్కువసార్లు చూసింది రాజశేఖర్ మగాడు, చిరంజీవి గారిది కొదమసింహం, ఎక్కువసార్లు బంగారు బుల్లుడు బాలయ్యది ఎక్కువసార్లు కొంచెం లీలగా కొన్ని సినిమాలు గుర్తున్నాయి.
హ్మ్. హ్మ్. సినిమాకు డబ్బులు మరి అమ్మానాన్నలు ఇచ్చేవాళ్ళా?
ఇంకా రకరకాలుగా ఉండేదన్న అది.
హ్మ్.
చుట్టాలు వచ్చినప్పుడు జేబులో పెట్టిన పదిహేను రూపాయలు దాచుకుని, అప్పుడు రిజర్వ్ టికెట్ ఫోర్ రూపీస్ ఉండేది.
ఓకే. హ్మ్.
మలికిపురంలో ఐదు థియేటర్లు ఉండేవి. ఒకటి వెంకటనారాయణ, ఒకటి పద్మజ పిక్చర్ ప్యాలెస్, ఒకటి సత్యజ్యోతి, ఒకటి శంకర్ థియేటర్, ఇంకొకటి మహాలక్ష్మి అని.
హ్మ్. ఓకే.
రూపాయి నేల టికెట్ అప్పుడు. నాలుగు రూపాయలు పెట్టుకుని వెళ్ళే బదులు కిందకి వెళ్తే నాలుగు సినిమాలు చూడొచ్చు కదా అని చెప్పి అవి దాచుకుని, మా అత్తమ్మలు అవి వచ్చినప్పుడు ఇచ్చిన డబ్బులు ఐదు, చిన్నాన్నగారు మా మామయ్యలు ఇచ్చినాయి
ఆ! హ్మ్. అన్ని దాచుకొని సినిమాలకు ఖర్చు పెట్టారు. ఈ అందరు ఇచ్చిన డబ్బులను దాచుకొని సినిమాలకు ఖర్చు పెట్టడం అంతే.
సినిమాలకే.
అంటే అమ్మ నాన్న సపోర్ట్ చేసేవారా సినిమాలోకెళ్తా అంటే?
ఇక్కడ ఏంటంటే అన్న, మా ఫాదర్ నాకు నాకు సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడే మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు.
ఓకే. సారీ.
మా మదరు ఏదో కాటేసేవాడు మెల్లిగా.
హ్మ్.
మా నాన్నమ్మ గారు నాన్నమ్మ గారు ఎక్కువ అలవాటు.
హ్మ్. హ్మ్.